ధ్యానం శ్వాస మీద ధ్యాస, ధ్యానం సకల రోగ నివారణి. నా పేరు బీరక VISHNU PRASAD. మాది జాండ్రపేట అండి. మేడం గారు విజయలక్ష్మి మేడం గారు, మేము బాల్య స్నేహితులం. చిన్నప్పటి నుంచి ఎస్ఎల్సి దాకా హై స్కూల్లో విద్యను నేర్చుకున్నాము. మేడం గారి ద్వారా నేను 2014 ఏప్రిల్ దసరా నవరాత్రుల నుంచి అక్కడ క్లాసులు జరిగినాయి మా హై స్కూల్లో, బీరక నాగయ్య బట్టవీరనండి బీరక నాగయ్య హై స్కూల్లో ధ్యాన మందిరం ఒక నిర్మితమైంది. ఆ ధ్యాన మందిరంలో 9 రోజులు నవరాత్రుల క్లాసులు జరిగినాయి. అప్పటి నుంచి నేను ధ్యానంలోకి అడుగుపెట్టాను. విజయలక్ష్మి మేడం గారి ప్రోద్బలంతో ధ్యానం సకల రోగ నివారణ అని నాకు ఆ క్లాసులకు అటెండ్ అవుతున్న కాడి నుంచి ధ్యానం మీద మంచి నమ్మకం ఏర్పడింది. 40 రోజుల మండలం క్లాసులు 40 రోజులు జరిగినాయి. 40 రోజులు తప్పకుండా హాజరయ్యి ధ్యానం యొక్క విశిష్టత, గొప్పతనం, ఆ 40 రోజులు వచ్చిన మాస్టర్లు చాలా మంచిగా బోధన చేశారు. వాళ్ళ నుంచి నాకు ధ్యానం మీద ఎక్కువ మమత ఏర్పడింది. అప్పటి నుంచి కూడా నేను ధ్యానాన్ని విడిచిపెట్టకుండా ప్రతిరోజు ఉదయం దాదాపుగా ఉదయం 4, 4:30 మధ్య, అది బ్రహ్మకాలం అన్నమాట, ఎర్లీ మార్నింగు బ్రహ్మకాలం, నాకు ఆటోమేటిక్గా మెలకు వచ్చేది. అప్పటి నుంచి ధ్యానం మీద ధ్యాస ఎక్కువ కేంద్రీకరించి ధ్యానం నేర్చుకోవటం, ధ్యానం చేయటం, ధ్యానం ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పటం, వాళ్ళు కూడా దాని మీద కేంద్రీకృతమై నాతో పాటు వాళ్ళు కూడా పాటించేవాళ్ళు. చాలా వరకు ఈ రోజు వరకు కూడా ధ్యానం క్లాసులు ఎక్కడున్నా కానీ నేను అటెండ్ అవుతూ ఉండేవాడిని. ధ్యానం యొక్క గొప్పతనాన్ని పక్క వాళ్ళకు కూడా బోధించేవాడిని. మెయిన్గా శాకాహారం, మాంసాహారం నిర్మూలించాలి. మాంసాహారాన్ని ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ శాకాహారం మీద ప్రజలకి బోధన చేయాలి. శాకాహారం యొక్క గొప్పతనం, ధ్యానానికి శాకాహారానికి ఉన్న అవినీతి సంబంధం గురించి మేము ఎక్కువగా చెప్తూ ఉండేవాళ్ళం. చాలా వరకు మా మాటలు అనుకరించి చాలా వరకు వాళ్ళు కూడా ఈ శాకాహారం మీద కేంద్రీకరించి మాంసాహారాన్ని మానివేశారు. ఈ ధ్యానం యొక్క విశిష్టతని, గొప్పతనాన్ని చాలామందికి మేము ఇట్లాగే చెప్తూ ఉండేవాళ్ళం. కొంతమంది చాలా వరకు మా బాటలో నడుస్తూ దాని యొక్క గొప్పతనాన్ని అనుకరించి వాళ్ళు పాటిస్తూ ఉండారు. నేను చేరి దాదాపు 6-7 సంవత్సరాలు అవుతుంది. నేను దీంట్లో ఈ ధ్యానం యొక్క క్లాసులకి అటెండ్ అవుతారు. అట్లాగే పక్క వాళ్ళకు కూడా బోధిస్తూ చాలామందిని దీంట్లోకి, ఇది ఎక్కువ ఏంటంటే పిల్లలు ఎలిమెంటరీ స్కూల్ స్థాయి నుంచి హై స్కూల్ స్థాయి నుంచి ఎక్కువ ప్రొఫెషనల్ కోర్సుల వరకు కూడా వాళ్ళకి ప్రతి ఈ గవర్నమెంటు విద్యాబోధనలో ఒక సబ్జెక్టుగా ఏర్పరచాలని చెప్పేసి మన పత్రిజీ మహర్షి గారు ఆ ప్లాన్లో ఉండారు. చాలా వరకు గవర్నమెంట్ దీన్ని అనుకూలిస్తూ ఇది ఒక సబ్జెక్టుగా ఏర్పరచాలని చెప్పేసి వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. త్వరలో ఇది కూడా పిల్లలకి ఒక క్లాస్ సబ్జెక్టుగా ఏర్పరుస్తారని మేమంతా కోరుతున్నాము. ధ్యానం మరువద్దు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు టీవీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ధ్యానం యొక్క విశిష్టతని ప్రతి ఒక్కరు కూడా ఆచరించి అమలులో పెట్టాలని చెప్పేసి, ప్రపంచవ్యాప్తంగా ధ్యానం యొక్క విశిష్టత చాలా వరకు గొప్పగా దీనిలో ఉండ మహిమని తెలుసుకుంటూ వాళ్ళు చాలా ఆనందపరుస్తూ ఈ ధ్యానం యొక్క ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్పగా అనుకరిస్తున్నారని చెప్పేసి ఎంతో నమ్మకంతో చెప్తున్నాం. Thank you.